ప్రతి ఒక్కరూ అందంగా, కాంతివంతంగా కనిపించాలని కోరుకుంటారు. మార్కెట్లో లభించే అనేక రకాల సౌందర్య ఉత్పత్తులు ఈ కోరికను మరింత పెంచుతున్నాయి. ముఖ్యంగా చర్మాన్ని తెల్లగా మార్చేస్తామని చెప్పే సబ్బుల గురించి చాలా మందిలో ఆసక్తి ఉంటుంది. నిజంగానే ఈ సబ్బులు చర్మాన్ని తెల్లగా మారుస్తాయా? వాటిలో ఉండే పదార్థాలేంటి? వీటి వాడకం వల్ల ఏమైనా దుష్ప్రభావాలు ఉంటాయా? ఈ ప్రశ్నలంటికి సమాధానాలు తెలుసుకుందాం. చాలా మంది నమ్మేదానికి విరుద్ధంగా సాధారణ సబ్బులు చర్మాన్ని శాశ్వతంగా తెల్లగా మార్చలేవు. సబ్బులు ప్రధానంగా చర్మంలో పేర్కొన్న మురికి, జిడ్డు, ఇతర మలినాలను తొలగించడానికి పనిచేస్తాయి. కొన్ని ప్రత్యేకమైన సబ్బుల్లో చర్మాన్ని కాంతివంతంగా లేదా తాజాగా కనిపించేలా చేసే పదార్థాలుండవచ్చు. కానీ అవి చర్మపు సహజ రంగును మార్చలేవు. మార్కెట్లో లభించే కొన్ని సబ్బులు వైట్నింగ్ సోప్స్ లేదా skin lightening సోప్స్ అనే పేర్లతో విక్రయించబడుతుంటాయి. వీటిలో చర్మాన్ని కాంతివంతం చేసే కొన్ని రసాయన పదార్థాలుండవచ్చు. వీటిలో హైడ్రోక్వినోన్ ఒకటి. ఇది చర్మపు రంగును ఉత్పత్తి చేసే మెలనిన్ అనే వర్ణద్రవ్యం ఉత్పత్తి తగ్గించి ఒక శక్తివంతమైన రసాయనం. అయితే ఇది చర్మానికి హాని కలిగించే అవకాశం ఉంది. అనేక దేశాల్లో దీని వాడకంపై పరిమితులు ఉన్నాయి. ఇది కూడా మెలనిన్ ఉత్పత్తిని నిరోధించడంలో సహాయపడుతుంది. అయితే ఇది కొంతమందిలో చర్మపు చికాకు, అలర్జీలకు కారణం కావచ్చు. నియాసినమైడ్లో విటమిన్ B3 యొక్క రూపం. ఇది చర్మాన్ని కాంతివంతం చేయడంలో, మచ్చలను తగ్గించడంలో, చర్మపు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది సాధారణంగా సురక్షితమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. చర్మాన్ని కాంతివంతం చేయడానికి, ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా గ్లైకోలిక్ యాసిడ్ కూడా మరొకటి ఉంది. ఇది ఒక ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్. ఇది చర్మంపై పొరను తొలగించి కొత్త చర్మ కణాలను ఉత్పత్తికి ప్రోత్సహిస్తుంది. తద్వారా చర్మం కాంతివంతంగా కనిపిస్తుంది. ఈ సబ్బుల వల్ల కలిగే దుష్ప్రభావాలు: వైట్నింగ్ లేదా skin lightening సబ్బుల్లో ఉపయోగించే కొన్ని రసాయనాలు చర్మానికి హాని కలిగించవచ్చు. ముఖ్యంగా హైడ్రోక్వినోన్ వంటి పదార్థాలు దీర్ఘకాలికంగా వాడితే చర్మంపై శాశ్వత మచ్చలు, చర్మం పలచబడ్డం, సూర్యరశ్మికి మరింత సున్నితంగా మారడం వంటి సమస్యలకు దారితీయవచ్చు. కోజిక్ యాసిడ్ కూడా కొంతమందిలో చర్మపు చికాకు, అలర్జీలకు కారణం కావచ్చు. చర్మాన్ని కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అనేక సురక్షితమైన మార్గాలున్నాయి. సూర్యుని అతినీల లోహిత కిరణాలు చర్మానికి హాని కలిగిస్తాయి, మెలనిన్ ఉత్పత్తిని పెంచుతాయి. కాబట్టి ప్రతిరోజు SPF కలిగిన సన్ స్క్రీన్ ఉపయోగించడం చాలా ముఖ్యం. పండ్లు, కూరగాయలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. నీరు చర్మాన్ని తేమగా ఉంచుతుంది, కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. చర్మంలో పేరుకున్న మురికి, మలినాలను తొలగించడం వల్ల చర్మం తాజాగా కనిపిస్తుంది. మీ చర్మ రకానికి తగిన మాయిశ్చరైజర్, ఇతర చర్మ సంరక్షణ ఉత్పత్తులు ఉపయోగించడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. పసుపు, చందనం వంటి సహజమైన పదార్థాలు ఉపయోగించడం వల్ల చర్మానికి కాంతి లభిస్తుంది.